అస్మద్గురుభ్యో నమః. మనము సత్యపురుషుడి వర్తమానంలోని అవతారం యొక్క విశేషాలను తెలుసుకుందాం. ఏ సత్య సాధన మరియు తత్వజ్ఞానం యొక్క ప్రచారము పరమేశ్వరుడు చేసిన విధంగానే వచ్చిన తర్ పరమేశ్వరుడు చేసిన విధంగానే తరువాత వచ్చిన పరమేశ్వరుడు సంతులు కూడా చేసేవారు. దానివలన తోటి వారి మధ్య ప్రేమ ఉన్నది. ఒకరి ముఖంలో ఒకరి దుఃఖంలో దుఃఖితులయ్యేవారు, అసహాయుడికి సహాయం చేసేవారు. ఆ శాస్త్రవిధి అనుసార సాధన మరియు ఆధ్యాత్మిక యథార్థ జ్ఞానం సంత్ రాంపాల్ దాస్ జీ మహారాజ్ గారికి పరమేశ్వర్ కబీర్ సాహెబ్ గారు ప్రసాదించింది. మనకు ఇప్పుడు మనం చదువుకుంటున్నామే ఈ పుస్తకం జ్ఞానగంగా అనే ఆ జ్ఞానగంగా రచయితే సంత్ రాంపాల్ దాస్ గారు. ఆయన తన ప్రసంగాల ద్వారా ప్రజలలో శాంతి స్థాపన చేయడము జరిగినది. మార్చి పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరం పాల్గొన మాసము శుక్ల ప్రథమ ప్రథమము రోజున అనగా పాడ్యం రోజున ఉదయం పది గంటలకు జిందా మహాత్మా రూపంలో సత్యలోకం నుండి వచ్చిన సంత్ రాంపాల్ దాస్ జీ మహారాజ్ గారికి సత్యనామం మరియు సాధ సారనామం దానమిచ్చు ఆదేశాన్నిచ్చి అంతర్ధానం అయ్యింది. ఈయన సంత్ రాంపాల్ గారికి సారానామము సత్యనామాన్ని ఉపదేశం చేసేసి కబీర్ గారు మరలా తన సత్యలోకానికి వెళ్ళిపోవడం జరిగింది. సంత్ రాంపాల్ దాస్జీ మహారాజ్ కూడా పరమేశ్వరుడి అంటే పరమ అక్షర బ్రహ్మం ఆ అవతారాలో ఒకరు. ఎవరైతే ఆధ్యాత్మిక జ్ఞానం ద్వారా అధర్మమును నాశనం చేస్తారు, ఇప్పుడు విశ్వంలో శాంతి వస్తుంది. అన్ని ధర్మాల మరియు పంత్ యొక్క వ్యక్తులు ఒకటి అయి పరస్పరం ప్రేమతో ఉంటారు. రాజకీయ నేత కూడా అభిమానం లేనివాడే న్యాయస్థుడై మరియు పరమాత్మతో భయపడి పనులు చేసేవారవుతారు. ప్రజలకు సేవకులై నిష్పక్షపాతంగా పనులు చేస్తారు. భూమిపై మరలా సత్యయుగం లాంటి స్థితి వస్తుంది. వర్తమానంలో భూమిపై ఆ అవతార పురుషులు సంత్ రాంపాల్ దాస్ గారి ఇక ఇంటిలో ఇక ఇంటి ఇంటిలో పరమేశ్వరుడి యొక్క జ్ఞాన చర్చ అవుతుంది. ఎక్కడైతే ఊరిలో, నగరంలో మరియు పార్కుల్లో కూర్చొని పేకాడుతారో, కొందరు రాజకీయ విషయాలు మాట్లాడతారు, కొందరు తమ కొడుకు కోడళ్ళ గురించి మంచి చెడు చర్చ చేస్తారు. అక్కడ అలాంటి ప్రదేశాల్లో కేవలం పరమేశ్వరుడి మహిమ యొక్క చర్చయే జరుగుతుంది. జ్ఞానగంగా పుస్తకంలో రాయబడిన జ్ఞానం పైననే విచారాలు వ్యక్తం చేస్తారు. పరమాత్మ యొక్క మహిమను గానం చేయడం వల్లనే జీవుడు పుణ్యంలో భాగస్థుడవుతాడు. తర్వాత శాస్త్రవిధి అనుసారంగా సాధన చేసి జీవితాన్ని సుఖంగా చేసుకుంటారు మరియు ఆత్మ కళ్యాణం చేసుకుంటారు. భూమిపై కలియుగంలో సత్యయుగం లాంటి సమయం వస్తుంది. సంత్ రాంపాల్ దాస్జీ మహారాజ్ గారే వర్తమానంలో వాస్తవంలో భూమిపై అవతార పురుషుడు. అధికమైన జ్ఞానం కోసం మీ పుస్తకమును మనము చక్కగా చదువుకొని ఆత్మ కళ్యాణాన్ని పెంపొందించుకోవాలని గురువుల యొక్క మనోభిష్టము. వారికి మనము కృతజ్ఞతలను తెలుపుకుంటూ మరి యొక్క సంచికలో మరికొన్ని మంచి విశేషాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హరి ఓం తత్సత్.